ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా పిల్లల యొక్క యథార్థమైన ప్రేమ ఏంటి అనేది బాబా చెప్తున్నారనమాట. అయితే దాని గురించి ఇంకా మనం తెలుసుకుందాము. మహావాక్యాలు. ప్రేమస్వరూప పిల్లలు జ్ఞాన సహితంగా ఏదైతే ప్రేమ ఉంటుందో అది ఏ యథార్థమైన ప్రేమ. మీ అందరు ప్రేమరసం బాబ్దాదాను కూడా ఆకర్షించి తీసుకువస్తుంది. పిల్లలందరూ మనసులో ఒక ఆశ కనిపిస్తుంది. అదేమిటి? కొంతమంది పిల్లలు సందేశం పంపించారు, మాకు కూడా అవ్యక్తవతనం యొక్క అనుభవం చేయించండి అని. పిల్లలందరి యొక్క ఆశలు ఇప్పుడు పూర్తయ్యే సమయం వచ్చింది. అంటే అందరూ సందేశే అయిపోతారా అని మీరు అంటారు, కానీ కాదు. అవ్యక్త వతనం యొక్క అనుభవం కూడా పిల్లలు చేసుకుంటారు అని అర్థం. కానీ దివ్య బుద్ధి ఆధారంగా ఏదైతే ఇప్పుడు అలౌకిక అనుభవం చేసుకుంటున్నారో ఆ అనుభవం దివ్య బుద్ధి ద్వారా చేసుకునే అనుభవం కంటే కూడా చాలా లాభదాయకము అని బాబా అంటున్నారు. ఈ అనుభవం అలౌకికమైనది మరియు అమూల్యమైనది. అందువలన ఎవరు కావాలనుకుంటే వారు అవ్యక్త బాబాతో సంభాషణ చేయగలరు. అయితే ఎలా చేయగలరు? దానికి పద్ధతి ఏమిటంటే అమృతవేళ స్మృతిలో కూర్చోండి. మరి ఇప్పుడు మేము అవ్యక్త బాబ్దాదాతో సంభాషణ చెయ్యాలని సంకల్పం పెట్టుకోండి అని బాబా అంటున్నారు. సాకారంగా కలుసుకునే సమయంలో తెలుస్తూ ఉండేది, అందువలన నిద్ర వచ్చేదే కాదు. సమయం కంటే ముందే బుద్ధి ద్వారా ఈ అనుభూతిలో ఉండేవారు. అలాగే ఇప్పుడు కూడా అవ్యక్త కలయిక యొక్క అనుభవం పొందాలంటే దానికి చాలా సహజ పద్ధతి ఇది. అవ్యక్త స్థితిలో స్థితిలో ఆత్మిక సంభాషణ చెయ్యండి అని బాబా అంటున్నారు. అప్పుడు నిజంగా బాబాతో మాట్లాడుతున్నట్లు అనుభవం చేసుకుంటారు. ఎప్పుడు ఎప్పుడైతే అవ్యక్త స్థితిలో స్థితిలో అవుతామో అప్పుడు మనకి బాబా ఏదైతే సంకల్పాలు టచ్ ఇస్తారో, సంకల్పాలు చే చెప్తారో అవి మనకు టచ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అదే అంటున్నారు. అప్పుడు నిజంగా బాబాతో మాట్లాడినట్టుగా అనుభవం అవుతుంది అంటున్నారు. ఎప్పుడు ఎప్పుడైతే అవ్యక్త స్థితిలో ఉంటామో అప్పుడు. అయితే మరి ఎలా అయితే సందేశకులు కొన్ని దృశ్యాలు కనిపిస్తాయి, అలాగే ఈ ఆత్మిక సంభాషణలో చాలా గృహమైన గోపనీయ రహస్యాలు బుద్ధియోగం ద్వారా అనుభవం చేసుకుంటారు.
కానీ ఈ అనుభవం చేసుకోవడానికి ఒక్క విషయం అవసరం, అదేమిటి తెలుసా? ఎవరైతే మొత్తం రోజంతా అవ్యక్త స్థితిలో మరి అంతర్ముఖి స్థితిలో స్థితిలో అవుతారో వారే అమృత వేళ అవ్యక్త స్థితిలో స్థితిలో అవ్వగలరు. వారే అమృతవేళ ఈ అనుభవం చేసుకోగలరు. అందువలన ఒకవేళ స్నేహం ఉంది మరి కలయిక యొక్క ఆశ ఉంది అంటే ఈ పద్ధతి చాలా సహజమైనది కదా. చేయాలనుకునేవారు చేయవచ్చు, మరి సంభాషణ యొక్క అమూల్య ప్రాప్తిని కూడా పొందగలరు అని బాబా అంటున్నారు. ఎప్పుడు ఎప్పుడైతే మనం అవ్యక్త స్థితిలో ఉంటామో అప్పుడు బాబాని అవ్యక్త కలయిక మనం జరుపుకుంటాము. అప్పుడు బాబాతో రియల్గా సంభాషణ మాట్లాడినట్టు మీకు అనుభవం అవుతుంది అని ఆ విధి విధానం బాబా చెప్తున్నారనమాట. అచ్చా, ఓం శాంతి.